నమస్తే, MTV Telugu digital media. Godavari జిల్లాలో, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆచితూచి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేస్తుంది. amalapuram పార్లమెంటుకి, రాజోలు అసెంబ్లీ నియోజకవర్గానికి ఎస్సీ అభ్యర్థులను వైఎస్ఆర్సీపీ అధిష్టానం రంగంలో దించింది. మరి 2019 ఎన్నికల్లో రాజోలు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరఫున గెలిచిన రాపాక వరప్రసాద్ గారు ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి అనుబంధ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా ఇంచుమించుగా అధికార పార్టీలోనే కొనసాగుతున్నారు. మరి ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో రాపాక వరప్రసాద్ గారిని ఏం చేయాలి, ఎక్కడ పోటీలో దించాలని వైసీపీ అధిష్టానం ఆలోచన చేసింది. ఈ నేపథ్యంలో రాపాక వరప్రసాద్ గారిని తీసుకెళ్లి amalapuram YSRCP MP అభ్యర్థిగా రంగంలోకి సమన్వయకర్తగా పార్టీ అధిష్టానం రాత్రి పొద్దుపోయిన తర్వాత ప్రకటించింది. మరి ఇప్పటివరకు చింతలపూడి సిట్టింగ్ MLA Unnamatla Eliza గారిని amalapuram YSRCP అభ్యర్థిగా రంగంలో దింపుతారని చేసిన ప్రచారం తుస్సు అనిపించింది. మరి ఉన్నమట్ల ఎలిజా గారు ఎట్టి పరిస్థితులు amalapuram ఎంపీగా రాను అనేది భీష్మించి కూర్చున్నారు. 2024 ఎన్నికల్లో చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గం నుండి బరిలో ఉండడం ఖాయమని ఉన్నమట్ల ఎలిజా గారు అనుచర గణం బాహాటంగా అని చెప్తుంది. మరి ఈ నేపథ్యంలోనే amalapuram 2024 MP అభ్యర్థిగా రాజోలు సిట్టింగ్ MLA రాపాక వరప్రసాద్ గారు సమన్వయకర్తగా నియమించబడ్డారు. మరి amalapuram sitting MP Anuradha గారి పరిస్థితి ఏంటి? అనురాధ గారి టికెట్ ఎక్కడ? మరి 2019 ఎన్నికల్లో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు. వారి హస్బెండ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. మరి 2019 ఎన్నికల్లో జగన్ గారు వైఎస్ఆర్సీపీ ప్రధాన గాలిలో ఎంపీగా amalapuram నుంచి గెలిచారు అనురాధ గారు. ఇప్పుడు amalapuram MP అభ్యర్థిగా రాపాక వరప్రసాద్ గారు నియమించడంతో అనురాధ గారి దారి ఎటు, అనురాధ గారి రాజకీయ భవిష్యత్తు ఏంటనే దాని మీద మల్లగుల్లాలు పడుతున్నారని మనకున్న సమాచారం. మరి ఈరోజు రేపట్లో అనురాధ గారు తన రాజకీయ భవిష్యత్తుని అనుచర వర్గంతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పి ప్రచారం జరుగుతుంది. తీవ్ర అసంతృప్తిలో ఉన్నారనేది మనకున్న సమాచారం. మరి అదేవిధంగా రాజోలుకి అంతకుముందు 2014లో ఎమ్మెల్యేగా మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు గారు ఉన్నారు. 2019లో కూడా ఆ కాన్స్టిట్యున్సీ నుంచే ఓటమి పాలైన పరిస్థితులు ఉన్నాయి. మరి చంద్రబాబు గారు 2024 ఎన్నికల్లో గొల్లపల్లి సూర్యరావు గారికి టిక్కెట్ని కేటాయించలేదు. దీంతో తీవ్ర మనస్తాపంలో ఉన్న గొల్లపల్లి సూర్యరావు గారు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరి ఆ తర్వాత ఇప్పుడు రాజోలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సమన్వయకర్తగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం గొల్లపల్లి సూర్యరావు గారిని నియమించింది. పాత నియోజకవర్గం, గతంలో ఆయన ప్రాతినిధ్యం వహించిన రాజోలు నియోజకవర్గం. మరి ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాజోలు నియోజకవర్గంలో ఎక్కువగా కాపు సామాజిక ఓటు బ్యాంక్ ఉంది. మరి ఈ నేపథ్యంలో రాజోలులో గొల్లపల్లి సూర్యరావు గారు గట్టెక్కుతారా, గట్టు మీద ఉంటారా అనేది కన్ఫ్యూజన్ అయితే ఉంది. మరి ఏదేమైనా కోనసీమ amalapuram జిల్లాలో ఎంపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే రాజోలు సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసుకెళ్ళి amalapuram ఎంపీగా, అదేవిధంగా టీడీపీ నుండి వైసీపీలోకి వచ్చిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు గారిని వైఎస్ఆర్సీపీ రాజోలు అభ్యర్థిగా పార్టీ అధిష్టానం నియమించింది. రోజు రోజుకి గంట గంటకి అభ్యర్థులు ఎంపిక క్షణం క్షణం మారే పరిస్థితి ఏర్పడింది. సమన్వయకర్తలు నియమించినప్పటికీ కూడా నామినేషన్ నాటికి మ్యాండేట్ ఎవరి చేతికి వస్తే వాళ్ళే క్యాండిడేట్లు అనేది పార్టీ ముందుగానే ప్రకటించింది. ఇప్పుడు ఇన్ఛార్జీలుగా నియమించిన కొన్ని సమీకరణల వల్ల లాస్ట్ మినిట్ టికెట్లు మారిస్తే అవకాశం లేకపోలేదు. అప్పుడు అభ్యర్థులు కూడా సహకారం అందించాలని చెప్పి పార్టీ అధిష్టానం ఒక ఫీలర్ అయితే వదిలింది. మరి ప్రస్తుతం నియమించిన రాపాక వరప్రసాద్ గారు ఎంపీ అభ్యర్థి amalapuram, రాజోలు ఎమ్మెల్యే అభ్యర్థి గొల్లపల్లి సూర్యరావు గారు. వీళ్ళ అభ్యర్థిత్వాలు అధికారంగా ప్రకటించిన లాస్ట్ మినిట్లో ఏదైనా సమీకరణలు ఉంటే మార్చడానికి కూడా వైఎస్ఆర్సీపీ వెనకాడదు, అభ్యర్థులు కూడా దానికి సిద్ధపడి ఉండాలనేది పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు. మరి తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ amalapuram జిల్లాలో వైఎస్ఆర్సీపీ బలం ఏ విధంగా ఉంటుంది, ఎలా అభ్యర్థులు గెలుస్తారనేది వేచి చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.